మీరు తిరగొద్దు, కాటసాని రాంభూపాల్ రెడ్డిని తప్పకుండా గెలిపించుకుంటామని ప్రజల స్వచ్ఛందంగా చెప్పడం శుభ పరిణామమని ముప్పై రెండవ వార్డు వైసీపీ కార్పొరేటర్ సాన శ్రీనివాసులు హర్షం వ్యక్తం చేశారు. ఆదివారం నగరంలోని కల్లూరు అర్బన్ ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ సాన శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఆదివారం ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా సాన శ్రీనివాసులు మాట్లాడారు. ఇప్పటికే వార్డులో అర్బన్ హెల్త్ సెంటర్, పట్టాలు, రైతు బజార్, రోడ్లు వంటి నిర్మాణాలు చేపట్టడం జరిగింది. మరోసారి కాటసాని రాంభూపాల్ రెడ్డిని గెలిపించడంతో వార్డు వార్డులో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సందెపోగు శివ, హుసేన్ భాషా, బాబు, వార్డు వైసీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగే ఎంపీగా పోచ బ్రహ్మానందరెడ్డి గారి కోసం ప్రచారం చేయడం జరిగింది. ముప్పై రెండో వార్డు కార్పొరే ముప్పై రెండో వార్డు ఎందు ఈరోజు మేము చేసిన ప్రచారం మహిళలు స్వచ్ఛందంగా దాదాపుగా రెండు వందల మంది మహిళలతో మా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి స్వచ్ఛందంగా తిరగడం జరిగింది. ఈ మేము తిరిగే దాన్ని బట్టి వాళ్ళ ప్రజల రెస్పాన్స్ భయంకరంగా మేము వేసేది జగనన్నకి మీరు ఎందుకు తిరుగుతున్నారన్న అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు అయితేమి, వాళ్ళు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, మా ముజఫర్ నగర్ నందు ఎప్పుడు లేనిది ఈరోజు మన క్లినిక్ అనుకోండి, హాస్పిటల్, అలాగే మోడర్న్ టాయిలెట్, రోడ్స్, డ్రైనేజెస్, అలాగే రేపు ప్రపోజల్స్ పెట్టే షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పేసి, ఈ రైతు బజారు, ఇవన్నీ కూడా మనం అసలు చాలా తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు స్వచ్ఛందంగా అన్న మీరు ఏం తిరగొద్దండి అన్న, మేము మీకు ఓటే మేమే వేస్తాము, మీరు రావద్దని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఎంత ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత అంత ఇదిగా చెప్తారు అని చెప్పేసి ప్రజలు గమనించాలి. గంగావతి నగర్ లో పట్టాలు ఇప్పడం ఇప్పడం జరిగింది. దాదాపుగా ముప్పై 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 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది దాదాపు నూట డెబ్బై నాలుగు పట్టాలు మన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి సహకారంతో ఇప్పించడం జరిగింది. అలాగే మన వక్ఫ్ బోర్డు స్థలం కూడా ఎవరో ప్రజలు వేరే కబ్జాలో ఉంటే మేము మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు మనము ఎమ్మెల్యే గారి సహకారంతో మన ముస్లింలకి అందరికీ అప్పచెప్పడం జరిగినది. ఈ రోజు దాన్ని పెద్ద మసీదుగా మసీదు కట్టడము, ఈద్గాగా ఉపయోగించుకోవడము, తర్వాత వాళ్ళు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. దాంట్లో హాస్టల్ అయితేమి, మద్రాసాలు అయితేమి, ఈ విధంగా చేసుకోవడానికి వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటున్నారు. దీన్ని వాళ్ళు గుర్తించుకొని ఈరోజు స్వచ్ఛందంగా ముస్లిమ్స్ మేమున్నాము జగన్మోహన్ రెడ్డికి, మేము ఖచ్చితంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి, ముస్లిమ్స్ మామూలుగా ఎప్పుడు కూడా ప్రచారాలలో దానిలో.
Yeah.